గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మంచి విషయం ఒకటి తెలుసుకుందాం ఈ వీడియోలో. తెలుసుకుంటే ఏం జరుగుతుంది అంటే మనకి కాస్త పరిజ్ఞానం పెరుగుతుంది, మానసిక పరిణితి పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. లాజికల్గా ఏదైనా సరే ఆలోచించడం నేర్చుకుంటారు. గుడ్డిగా ఏది పడితే అది విని వినదంతా నమ్మి నిజమే అనుకొని ఒకలాంటి భ్రమలో బ్రతికేదైతే ఉందో దాన్ని వదిలేస్తారు. అలాంటి బ్రతుకులు కూడా వేకటుగా ఉంటాయి. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు అనే ఈ మూడు ఏవైతే ఉంటాయో భగవంతుడిని చేరడానికి సోపానాలు. కాబట్టి కాస్త జ్ఞానం కూడా పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఏదో ఒకటి ఏదైతే ఏంట్లేండి, ఏదో వెళ్ళాము, పూజ చేసుకున్నాము, ప్రసాదం తిన్నాము, రుచిగా ఉంది ప్రసాదం, వచ్చేసాము, మిగతా ఎలా పోతాయి ఏంటి, ఏదో ఒకటి ఇలా ఆలోచించుకుంటూ ఉంటే భగవంతుడు కూడా ఇలాంటి వాళ్ళని చూసి వీళ్ళకి మానవ జన్మలు ఇచ్చానే కానీ నిరర్థకం చేసుకుంటున్నారని నవ్వుకుని ఊరుకుంటాడు అంతే. లేకపోతే తమ్నైల్స్ విషయం ఇది చెప్పి నేను వీడియో స్టార్ట్ చేస్తాను. తమ్నైల్స్ ఎలా పెట్టాలి ఏమిటని దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో సలహాలు ఇవ్వకండి. ఎలా పెట్టాలి ఏం చేయాలో నాకు తెలుసు. అత్యంత నీచంగా వక్రీకరిస్తూ వీడియోలు చేసేవాళ్ళు, ప్రసంగాలు చేసేవాళ్ళు చేస్తూ ఉంటే ఏమిటిది, ఎందుకు ఇలా చెప్తున్నారు అని ఇదిగో వీళ్ళే ఒక్కరు అడగరు. పైగా కళ్ళు మూసుకొని లాజికల్గా ఆలోచన చేయకుండా ఆహా ఓహో ఆహా ఓహో ఓహో ఆహా అంతే. ఇదే అమాయకత్వం, ఇదే అజ్ఞానం. ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడుతూ ప్రసంగాలు చేస్తుంటే తప్పనిపించదు, కానీ అదే తమ్మునైల్ నేను పెడితే మాత్రం పాపం కొందరు తప్పనిపిస్తుంది. కాబట్టి సలహాలు ఇవ్వకండి నాకు. నేను చేసేవన్నీ కూడా శాస్త్ర ప్రమాణాలతోటి చక్కగా కూలంకషంగా విశ్లేషణ చేస్తూ వీడియోలు చేస్తూ ఉంటాను. వాటిలో డౌట్ ఏదైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని, మీ సందేహాన్ని తెలియజేయండి. నేను అవి పరిశీలిస్తాను. వాటి గురించి ఏదైనా వీడియోస్ చేయాల్సి ఉంటే మరలా నేను ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఒక ఆయన అంటాడు కదా, విష్ణుమూర్తి మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుడి దగ్గర తపస్సు కూర్చొని తపస్సు చేసి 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 ఎందుకు తనకు ఒక ఆయుధం కావాలట, సుదర్శన చక్రం కావాలట. తపస్సు చేసి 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 ఏకాడికి శివుడు రాకపోతే శివుడు రావట్లేదేమిటి అని కోపం వచ్చి విసుకొచ్చి విష్ణువు ఆయన రెండు కళ్ళు పీకేసుకున్నాడట. పీకేసుకుంటే అప్పుడు శివుడు వచ్చేసి అయ్యో అనేసి సుదర్శన చక్రాన్ని సృష్టించి విష్ణుమూర్తికి ఇచ్చాడట. ఈ కథ మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుడి దగ్గర జరిగిందట. ఒక ఆయన చెప్పాడు ఆయన ప్రవచనంలో. ఇంకొక ఆయన ఏం చెప్పాడో ఈ మధ్య విన్నాను ఇంకొక వర్షను. విష్ణువు సుదర్శన చక్రం కోసము శివుడిని ప్రార్థించి తపస్సు చేసి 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 శివుడు ఇంకా రాకపోతే కళ్ళు పీకేసుకుందాము అని డిసైడ్ అయ్యాడంట. కళ్ళు పీకేసుకోబోయాడంట.
కళ్ళు పీకేసుకోబోతుంటే వెంటనే శివుడు వచ్చేసి ప్రకటమై ఒక సుదర్శన చక్రాన్ని సృష్టించి విష్ణువుకి ఇచ్చాడట. ఈ రెండు వర్షన్లు విన్నాక నాకేమనిపించిందంటే, అసలు ఇంతకీ విష్ణువు అనే ఆయన కళ్ళు పీకేసుకున్నాడా, పీకేసుకోబోయాడా, లేదంటే పీకేసుకున్నాడని ఒక పురాణంలోనూ, పీకేసుకోపోయాడు అని ఇంకేదైనా ఉప పురాణాల్లోనూ అలా రాసేమన్నా ఉన్నాయి రకరకాల కథలు. అసలు ఇంతకీ ఏం జరిగింది, పీక్కున్నాడా పీక్కోలేదా, ఇక్కడ క్లారిటీ లేదు. ఇంకో మహానుభావుడు ఏం చెప్తాడో తెలుసా? రాముడు రావణాసురుడి మీద గెలుస్తానో లేదో అని ఒక భయంతో ఒక 1000 పువ్వులు తీసుకొచ్చి కాళీదేవిని అర్చిస్తూ ఉంటే 2 పువ్వులు ఆవిడ దాచిపెడితే ఆ 2 పువ్వుల ప్లేస్లో ఈయన 2 కమలాలు లాంటి కళ్ళు పీకేసుకుని ఇచ్చేశాడు, అప్పుడు ఆవిడ ప్రత్యక్షమైంది అని చెప్తాడు. ఈ విష్ణువు కథలో కూడా అంతే, శివుడు నర్చిస్తూ పువ్వులు 2 తగ్గితే కళ్ళు పీకేసుకున్నాడు నారాయణుడు పువ్వులు బదులుగా అని, పీకేసుకోబోతుంటే వచ్చాడని, ఇలా అనమాట రకరకాలుగా. ఇప్పుడు నాకు ఇక్కడ 2 డౌట్లు, కళ్ళు పీకేసుకున్నాడా పీకేసుకోలేదా. రెండో డౌట్ ఏంటంటే పువ్వులు కళ్ళు రెండో ఒకటేనా? ఈ కథలు విని ఎవరైనా కూడా పువ్వులతో అర్చిస్తూ ఇంట్లో పూజ చేస్తూ పువ్వులు తగ్గాయి అష్టోత్తరానికి అని పువ్వుల ప్లేస్లో కళ్ళు పీకేసుకున్నారంటే మీకు ఓకేనా, అభ్యంతరం లేదా? పువ్వులు కళ్ళు రెండు ఒకటే ఎలా అవుతాయండి? పువ్వులతో పోల్చినంత మాత్రాన ఈ రక్తమాంసభరితమైన కళ్ళును లేకపోతే ఈ అందమైన పుష్పాలు ఒకటేనా? ఆలోచించుకోవాలి. రెండోది, దేవతలకు సంబంధించినవి దివ్య శరీరాలు, మనలాంటి భౌతికమైన శరీరాలు కాదు పీక్కుంటే వచ్చేయడానికి దివ్య శరీరాలు అంటారు అనమాట. దివ్య చక్షువులు అని కూడా మనకి భగవద్గీతలో ఉంటుందన్నమాట. ఈ దివ్య చక్షువులు అన్నీ కూడా ఇష్టానుసారంగా పీకేసుకోవడానికి, లాగేసుకోవడానికి, గిల్లేసుకోవడానికి అవుతుందా? ఒక విషయం చెప్పాలి అంటే లాజికల్గా ప్రశాంతంగా కదా ప్రజలకు చెప్పాల్సింది. విన్నాక వాళ్ళకి ఏ డౌట్లు ఉండకూడదు, అలా కదా చెప్పాల్సింది. ఇంతకీ ఈ సుదర్శన చక్రం గొడవ ఏమిటి? సుదర్శన చక్రము విష్ణువుకి ఎలా వచ్చింది అంటే శివుడిస్తే వచ్చింది అంటున్నారు, బాగానే ఉంది. మరి పంచమ వేదం అని ప్రస్తావించబడిన భారతంలో ఏముంటుందో తెలుసునా? ఈ సుదర్శన చక్రాన్ని కృష్ణుడికి ఖాండవన దహనమప్పుడు అగ్నిదేవుడు ప్రసాదించాడు అని ఉంటుంది. ఇప్పటికి ఎన్ని సుదర్శన చక్రాలు అయ్యాయి? 2 అయ్యాయి. ఒకటికి శివుడిచ్చాడు, ఒకటి అగ్నిదేవుడు ఇచ్చాడు. ఎన్నున్నాయి? 2 ఉన్నాయి. ఏవి 2 సుదర్శన చక్రాలు? మరి దేవుడి దగ్గర ఒకటే కనపడుతుంది, 2 సుదర్శన చక్రాలు ఉన్నాయని మనకి ఎక్కడ శాస్త్రాల్లో లేదే. సరే, కృష్ణావతారంలో ఖాండవన దహనం అప్పుడు సంతోషించిన అగ్నిదేవుడు సుదర్శన చక్రం ఇచ్చాడు కృష్ణుడికనే అనుకుందాము. మరి భాగవతం ఆరంభంలో చూడండి, కృష్ణుడు పుట్టడమే శంఖచక్ర గదా పద్మాలతో చతుర్భుజాలతోటి దేవకి దేవ గర్భంలో నుండి ఆవిర్భవించాడని స్పష్టంగా మనకి భాగవతం దశమస్కందంలో ఉంటుంది. ఆ స్వామిని చూసి దేవకి దేవి ప్రస్తుతిస్తుంది, వసుదేవుడు ప్రస్తుతిస్తాడు. వీళ్ళ స్తోత్ర పారాయణలు అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి, గోకులానికి నిన్ను అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఇలా చెయ్యి అని ఒక ప్రణాళిక చెప్పి స్వామి పసిబిడ్డలా మారి ఏడుపు మొదలు పెడతాడు అని కూడా స్పష్టంగా ఉంటుంది. ఈ లెక్క మరి స్వామికి ఆరంభం నుండే చక్రం ఉంది. ఒక చక్రమేమో అగ్నిదేవుడు ఖాండవన దహనంలో ఇచ్చాడు అనేసి ఉంటుంది.
అంతకుముందు శివుడేమో విష్ణువుకి చక్రం ఇచ్చాడని ఉంటుంది. ఏమిటి ఇవన్నీ? వినేవాళ్ళు కాస్త ఆలోచన చెయ్యాలి కదా. కృష్ణాష్టమికి సాంప్రదాయంలో ఒక అన్నమయ్య కీర్తన అనుసంధానం చేసుకుంటాం. సతులారా చూడాలే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే ఈ కృష్ణుడు, పుట్టినప్పుడే చతుర్భుజాలు శంఖ చక్రాలు ఎట్లు ధరించనే ఈ కృష్ణుడు అని అన్నమాచార్య స్వామి వారు సాయించిన సంకీర్తన. మనము శ్రావణ బహుళాష్టమి అంటే కృష్ణాష్టమి రోజున ఆ సంకీర్తన వాడుకుంటారనమాట. ఆయన కూడా చెప్పాడు, పుట్టినప్పుడే నాలుగు భుజాలు శంఖచక్ర గదాపద్మాలతో ఉన్నాడు స్వామి అని. అంటే ఆయనతోటి ఉన్నాయి, అవి సహజంగా ఉన్నాయి. ఎవరో ఇస్తేనో మధ్యలో వచ్చినవో కాదు, స్వామి నుండి ప్రకటమయ్యాయి, స్వామితోనే ఉన్నాయి. నిత్యసూరులు అంటారు శంఖచక్రాలని. అలాగే అంటే అనంత గరుడ విశ్వక్సేనాది దివ్యసూరులు అని కూడా అంటారు అన్నమాట. నిరంతరము నిత్యము స్వామిలో ఉండేవారు, వైకుంఠంలో ఉండేవారు అని కూడా పేరు. మరి మధ్యలో వాళ్ళు వీళ్ళు ఇవ్వడం ఏమిటి? ఇవ్వడానికి ముందు స్వామి దగ్గర లేదా? భారతంలో అగ్నిదేవుడు ఇవ్వడానికి ముందు స్వామి దగ్గర లేదా? ఈ డౌట్లు రావాలి కదా. బాగా వినండి, తెలుసుకోండి, గుర్తుపెట్టుకోండి. మీకున్న అనుమానాలు ఏమన్నా ఉంటే క్లారిఫై చేసుకోవాలి. నలుగురికి ఎవరికైనా సరే నాకు ఈ డౌట్ అన్నప్పుడు చెప్పగలిగి ఉండాలి కదా. సుదర్శనం అనేది ఏమిటి చెప్పండి? లయకారానికి గుర్తు, సంహారానికి గుర్తు. సుదర్శనంలో ఏముంటాయి చెప్పండి? మహా ప్రళయాగ్ని ఉంటుంది. సుదర్శనాన్ని పరమాత్ముడు వదిలితే కత్తిరించి భస్మం చేసేస్తుంది, అవునా కదా? అగ్ని కీలలు ఎందులో ఉంటాయి? మహాఅగ్ని, ప్రళయాగ్ని సుదర్శన చక్రంలో ఉంటాయి. లయానికి లేదా సంహారానికి సుదర్శనం గుర్తు, సంహార శక్తి. ఒకసారి శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శనం వదిలాడు అంటే అదేం చేస్తుంది చెప్పండి? పువ్వులు చలి రాదు, సంహరించి తగలేసి వస్తుంది, అవునా కాదా? శివుడెవరు? లయకారుడు, ప్రళయకాల రుద్రుడు అని కూడా అంటారన్నమాట. శివుడికి ఈ ప్రకృతి మీద నుదురు మీద ఏముంటుంది? మూడో నేత్రం ఉంటుంది. ఆ మూడో నేత్రం కానీ తెరిస్తే అగ్ని కిరణలు వస్తాయి. ప్రళయాగ్ని అంతా కూడా పరమశివుల వారి మూడవ నేత్రంలో ఉంటుందన్నమాట. అది ఎప్పుడు కూడా మూసుకొని ఉంటుంది. మహాప్రళయాగ్ని అంటే ప్రళయకాలంలో సంహారం టైంలో ఆ త్రినేత్రం మూడో నేత్రం కానీ తెరిస్తే ఏం జరుగుతుంది? మొత్తం అంతా కూడా ప్రళయం అయిపోతుంది అనమాట. శివుడు విష్ణువుకి సుదర్శనం ఇచ్చాడు అంటే అర్థం ఏదో చెక్కించి అందంగా తయారు చేయించి నవరత్నాలు అతికించి ప్రజెంట్ చేశాడు అని కాదు. సుదర్శనమే శివుడు. సుదర్శన చక్రంలో ఆ లయకారంలో ఉండేదే పరమశివుడు లేదా మహారుద్రుడు. సుదర్శన చక్రము లయకారానికి ప్రతీక. సుదర్శనంలో ఉన్నదే శివుడు. అది చూపించడమా పురాణ గాథ. అంతేగాని ఈయన కళ్ళు బీకేసుకొని ఒక 2 లీటర్ల రక్తం గారి మళ్ళా ఏడు చేసుకొని ఇవన్నీ కాదు అక్కడ జరిగేది. అలా పీకేసుకోవడానికి నరికేసుకోవడానికి మనలాంటి భౌతికమైన రక్త మాంసభరితమైన శరీరాలు కావవి, దివ్య శరీరాలు, దివ్య చక్షువులు. అలాగే అగ్నిదేవుడు కూడా ఖాండవన దహనం అప్పుడు చాలా ఆనందించి సుదర్శనాన్ని ఇచ్చాడు అంటే సుదర్శనం ఏదో అందంగా చేయించేసేసి ఇదిగో నేను నీకు ఇస్తున్నాను గిఫ్ట్ రేపర్ చుట్టిచ్చాడని కాదు అక్కడ అర్థం. ఆ అగ్నిదేవుడు ఎందులో ఉన్నాడు? సుదర్శనంలోనే ఉన్నాడు. మహాగ్ని జ్వాలలు ఎప్పుడూ కూడా సుదర్శన చక్రంలో ఉంటాయన్నమాట. అగ్నిదేవుడు ఖాండవన దహనం అప్పుడు ఆనందించాడు అంటే ఆనందించి తన తేజస్సును మరలా సుదర్శనంలో ప్రవేశపెట్టాడు అని దానికి అక్కడ అర్థం. అలాగే పాంచజన్యము అనే ఒక శంఖం ఉంటుందన్నమాట. దానికి ఒక పురాణ కథ ఏమని ఉంటుంది? పాంచజనుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. అతడిని విష్ణుమూర్తి చంపేశాడు. చంపేసిన తర్వాత అయినా కూడా ఎప్పుడు నీతోలే ఉండేలా వరం అనుగ్రహించు అంటే ఆయన ఒక శంఖలా మార్చేదంటే ఆయనలో ఉండే ఒక శంఖాన్ని తీసి ఈయన ధరించాడు అంటే ఆ రాక్షసులో శంఖాన్ని తీసి ఇలా పట్టుకోవడమేనా మహావిష్ణువు పని? అది మనకి ఏదో పురాణాల్లో కనిపించే కదా. వాస్తవానికి పాంచజన్యము అంటే అది సృష్టికి ప్రతీక, బ్రహ్మదేవుడికి ప్రతీక. పాంచభౌతికమైన ప్రకృతి, పంచభూతాలతో ఏర్పడే ప్రకృతి, ఈ సృష్టి ఏదైతే ఉంటుందో ఈ సృష్టిని చేసేవాడు బ్రహ్మదేవుడు. పాంచజన్యము పంచభూతాత్మికమైన ఈ సమస్త సృష్టిని కూడా చేయున్నది బ్రహ్మాంశ. కాబట్టి పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు ఎడమ చేతిలో మనకి చక్ర ఈ శంఖములా కనిపిస్తున్న పాంచజన్యం ఏదైతే ఉంటుందో అది బ్రహ్మస్థానము. కుడి చేతిలో సంహార శక్తి లేదా లయం చేసుకునే శక్తి అయిన ఈ చక్రం ఏదైతే ధరించి ఉంటాడో అది రుద్రస్థానము లేదా శివస్థానము లేదా లయకారానికి ప్రతీక. మధ్యలో ఉండే నామాలైన పోషకుడు, రక్షకుడు, స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు. శంఖ చక్రాలు ధరించి ఉన్న శ్రీ మహావిష్ణువును చూసాము అంటే బ్రహ్మరుద్రాదులు ఇద్దరు కూడా అందులోనే కనపడుతూ ఉంటారు. త్రిమూర్త్యాత్మకము. మనం వెంకటేశ్వర స్వామి నామాలు చూస్తుంటాం, మధ్యలో నామము, శంఖము, చక్రము కనపడుతున్నాయంటే త్రిమూర్తులు కనపడుతున్నారని అక్కడ అర్థము. శివుడు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేస్తున్నామంటే శివుడికి బ్రహ్మకు కలిపి నమస్కారం చేస్తున్నామని అక్కడ అర్థం. పురాణ కథలు ఏదైనా ఉన్నాయంటే వాటికి పైన స్థూలంగా కనిపించే అర్థం వేరు, సూక్ష్మంగా తెలుసుకోవాల్సిన తత్వం వేరు. ఈ తత్వాలకి ఫోటోలు అక్కర్లా. ఇప్పుడు ఇక చెప్పాం కదా అనేసి సుదర్శన చక్రంలో శివలింగం వేసేసి పాంచజన్యం అనే ఈ శంఖంలో బ్రహ్మని నాలుగు ముఖాలతో సహా వేసేసి కొత్త కొత్త ఫోటోలు ఏం తయారు చేయక్కర్లేదు. తత్వం తత్వంగా తెలుసుకుంటే చాలు. ఈ పిట్ట కథలు ఎందుకంటే ఆయన కళ్ళు బీకేసుకున్నాడు, ఈయన కళ్ళు బీకేసుకున్నాడు, ఇంకేదో ఒక కథ ఉంటుందన్నమాట. శివుడట ఈ మునిపత్నుల ముందు దిగంబరంగా పురుషాంగం కనబడుతూ తిరిగాడు అని ఇష్టం వచ్చినట్లు పిచ్చి కథలు. దానికి తాత్పర్యం అదే, మునిపత్నులు శాపం పెట్టారని. ఎంత అసహ్యంగా దీని గురించి ఆ పాస్టర్లు లింగమర్మమో ఏదని వీడియోలు తీసి ఫోటో సినిమాలు కూడా తీసేసి మాట్లాడుతున్నారు. పురాణాలలో ఏదైనా కథలు ఉన్నాయి అంటే దానికి స్థూలంగా జనరలైజ్డ్గా కనిపించేది ఒక పిట్ట కథలా అనిపిస్తుంది, కానీ దాన్ని మనం సూక్ష్మంగా చూడగలగాలి. దానిలో లోతు ఏమిటి, ధర్మ సూక్ష్మం ఏమిటి, అసలు ఇందులో అంతరార్థం ఏమిటి, గూఢార్థం ఏమిటి, నిగూఢార్థం ఏమిటి తెలియాలంటే కాస్త ఒక ఆచార్య పరంపర ఉండాలి. ఆచార్యుల దగ్గర నుండి మనం తెలుసుకోవాలి. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. నీవు చక్కగా తత్వాన్ని దర్శించను. ఒక ఆచారము, ఒక సిద్ధాంతము, సాంప్రదాయము, ఆచార్య పరంపర ఉన్న ఆచార్యుల దగ్గరికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి వారిని సేవించి వారి దగ్గర దోషభావము లేకుండా నీ సంశయాలన్నీ కూడా అడుగు, వారికి నమస్కరించి ప్రశ్నించు, కపటము లేకుండా ప్రశ్నించు, తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ప్రశ్నించి తెలుసుకో అని పరమాత్ముడే భగవద్గీతలో చెప్పున్నాడు. మనమేం చేస్తాం? యూట్యూబ్లో ఆయన ఎవరో చెప్పింది ఒక మొక్క, ఈయన చెప్పింది అరమొక్క, ఇంకొక ఆయన చెప్పింది ఇంకో మొక్క, అన్నీ కలిపి మనం సొంత మొక్క తయారు చేసుకుంటాం, సొంత మ్యాటర్, సొంత కంటెంట్ రెడీ చేసుకుంటాం. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరినామములే అఖిల మంత్రంబులు, హరి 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 అనవో మనసా. హనుమాచార్య స్వామివారి సంకీర్తన గుర్తుపెట్టుకోవాలి. పరమశివుడు ఉన్నాడు అంటే విష్ణువులోనే ఉన్నాడు, విష్ణువుతోనే ఉంటాడు. ఆయన విడిచి బయట ఏం వేరుగా దూరంగా ఏమి ఉండడు. వైష్ణవ క్షేత్రాలంటే కూడా క్షేత్రపాలకుడు శివుడు. స్వామి చేతిలో సుదర్శన రూపంలో ఉండేది కూడా లయకారుడైన శివుడే. శంఖం పాంచజన్య రూపంలో ఉండేది బ్రహ్మ. చక్రం శివుడిచ్చాడు, లేదా మహాభారత అంతర్గతంగా అగ్ని ఇచ్చాడు అంటే అర్థం అది. ఆ చక్రంలో ఉన్న తేజస్సు శివ తేజస్సు, అగ్ని తేజస్సు, అంతరార్థం అది. అది గుర్తుపెట్టుకోవాలి. మీకు వీలైనంత వరకు తేలిగ్గా అర్థమయ్యేలా వివరించారనే భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.